భారతీయ జనతా పార్టీ సంస్థాగత ఎన్నికల్లో ఇటీవల ఎన్నికైన మండల అధ్యక్షులు మండలంలో పర్యటించి పార్టీ సంస్థాగత బలోపేతానికి కృషి చేయాలని బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు దగ్గుబాటి పురంధేశ్వరి తెలిపారు ఈ రోజు శ్రీకాకుళం జిల్లా కేంద్రంలోని ఒక ప్రైవేట్ ఫంక్షన్ హాల్లో బీజేపీ నూతన జిల్లా అధ్యక్షులు సిరిపురం తేజేశ్వరరావు అధ్యక్షతన జరిగిన బీజేపీ నూతన మండల అధ్యక్షులు మరియు జిల్లాకు చెందిన జిల్లా రాష్ట్ర స్థాయి నాయకులతో ఏర్పాటు చేసిన సమావేశంలో ముఖ్య అతిథిగా పురంధేశ్వరి పాల్గొన్నారు రాష్ట్ర సంఘటన ప్రధాన కార్యదర్శి మధుకర్జీ మాట్లాడుతూ మండల కమిటీలు సంస్థాగత బలోపేతానికి తీసుకోవాల్సిన చర్యలను తెలిపారు బీజేపీ జిల్లా అధ్యక్షులు సిరిపురం తేజేశ్వరరావు మాట్లాడుతూ పార్టీ అభివృద్ధికి ప్రతి ఒక్క కార్యకర్త కృషి చేయాలని కోరారు ఈ కార్యక్రమంలో వీరితో పాటు బీజేపీ ఉత్తరాంధ్ర జోనల్ ఇన్ఛార్జ్ గారపాటి సీతారామాంజనేయ చౌదరి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సాగి కాశీ విశ్వనాథ రాజు రాష్ట్ర ఉపాధ్యక్షులు వేటకూరి సూర్యనారాయణ రాజు పైడి వేణుగోపాలం నీలాపు విజయానందరెడ్డి అట్టాడ రవిబాబ్జీ సెవాణా ఉమామహేశ్వరి ఎంవిజీ నాయుడు చల్లా వెంకటేశ్వరరావు ఉమా ఉమామహేశ్వరరావు చింతపల్లి దుర్గారావు గాంధీ సలానా రాఘవరావు పాలవలస వైకుంఠరావు తదితరులు పాల్గొన్నారు కన్నా తల్లి పాదాలాకే దండం పెట్టిండు నేల తల్లి కన్నా తల్లని ఇల్లే దాటిండు లేనే లేనోడు ఈ భరత మాత పాదాలాకే అంకితమండు கா ரே ஜ மோல்ோ ஜிஜிதாம்ோகு நரேந்திர மோடி